హాయ్, నమస్తే. కార్మిక కర్షక భారతి, మీ వీరమనేని రవీందర్రావు. వ్యూవర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు ఒక మంచి వీడియో తీసుకొచ్చేసిన. వీడియోని స్కిప్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసేసి, నూతనంగా చూసేవాళ్ళు, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేసేసి, షేర్ చేసేసి, ఈ సీనియర్ సిటిజన్స్కి అందరికీ చేరేలాగా మీరు ప్రయత్నం చేస్తారని మీ వీరమనేని రవీందర్రావు. ఇవాళ ఒక విషయాన్ని చెప్పాలంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అనేక జిల్లాల్లో కూడా సీనియర్ సిటిజన్ల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా సీనియర్ సిటిజన్స్కి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వారి నుండి అనేక సలహాలు తీసుకోవడం కోసం డే కేర్ సెంటర్స్ ప్రారంభించింది. ఇలా మన హనంకొండలో ఇప్పటికే ఒక డే కేర్ సెంటర్ మన జిల్లా పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో రెండోది ఈ మధ్య కాలంలోనే రెడ్ క్రాస్ బిల్డింగ్లో కూడా మరొకటి ప్రారంభం చేశామని ఈరోజు చెప్పడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఇవాళ సీనియర్ సిటిజన్స్కి అనేక సందర్భాల్లో వారికి ఉన్నటువంటి సమస్యల పరిష్కారం చేయడం, వారి యొక్క ఆరోగ్యాలను పట్టించుకోవడం కోసం ఈ యొక్క సీనియర్ సిటిజన్స్ హనంకొండ ఫోరం వారు ఇలా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఈ యొక్క మెడికల్ క్యాంపుకి జిల్లా పరిషత్లోని డే కేర్ సెంటర్లో ముఖ్య అతిథిగా సీనియర్ జడ్జి అయినటువంటి పెద్దలు పట్టాభి రామయ్య గారు పాల్గొనడం జరిగింది. దాంతోపాటు ఈ యొక్క కార్యక్రమానికి అనితారెడ్డి గారు ఈ సోషల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు పాల్గొంటూ అనేక మందికి ఈ డే కేర్ సెంటర్స్ ద్వారా సోషల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి కార్యక్రమాలు చేస్తూ వారి యొక్క కార్యక్రమాలను ప్రారంభం చేసి నడిపిస్తున్నారు. వీరికి అనుసంధానంగా ఇదే జిల్లా పరిషత్లో ఉన్నటువంటి డే కేర్ సెంటర్లో ఫిజియోథెరపీకి సంబంధించినటువంటి ఒక సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఫిజియోథెరపీ సెంటర్ను కూడా డాక్టర్ ఉషా గారు చూస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా పరిశీలన చేస్తూ పర్యవేక్షణ చేస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ సీనియర్ సిటిజన్స్కి అందరికీ కూడా మెడికల్ క్యాంప్ ద్వారా I test చేశారు, ఈసీజీలు తీశారు, షుగర్ టెస్ట్ చేశారు, బీపీ కూడా టెస్ట్ చేశారు. ఈ సందర్భంగా సీనియర్ జడ్జి పెద్దలు పట్టాభి రామయ్య గారు మాట్లాడుతూ సీనియర్ సిటిజన్ యొక్క అనుభవాలు ఎంతో అవసరం, సీనియర్ సిటిజన్స్ ద్వారా మేము అనేకం నేర్చుకోవాల్సి ఉంది, ఈనాటి యువతకి సీనియర్ సిటిజన్స్ అవసరము, సీనియర్ సిటిజన్స్ అని మీరు తక్కువగా అంచనా వేసుకోవద్దు, మీ అనుభవాలు ఎంతో అవసరమైనటువంటి విషయాలు చెప్తూ వారు అనేక విషయాలను మాట్లాడుతూ వారి యొక్క సీనియర్ సిటిజన్స్ సంబంధించినటువంటి ఏదైనా సమస్యలు ఉంటే కూడా నెలకొకసారి మీ యొక్క సమస్యలు సేకరణ చేయడం కోసం మేము సిద్ధంగా ఉన్నాం, మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా మేము పరిష్కారం చేస్తామని చెప్పారు. వారి మాటల్లో మనం ఈ యొక్క వీడియో ద్వారా విందాము. వారికి కార్మిక కర్షక భారతి స్వాగతం పలుకుతుంది.
వచ్చినటువంటి అందరికీ ముందుగా అభినందనలు.
నాకు ఈ ప్రోగ్రామ్ గురించి చెప్పగానే I thought that yes, ఇక్కడ వచ్చేటటువంటి వాళ్ళు చాలామంది చాలా రకాలుగా వాళ్ళ సేవలను అందించి వాళ్ళ ఒక యూత్లో కుటుంబ అభివృద్ధి కోసము, ఆఫీస్ అభివృద్ధి కోసము, దేశాభివృద్ధి కోసం ఎంతో కొంత పాటుపడి ఇప్పుడు ఇంకా యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకంటే ఇక్కడ లేని వాళ్ళ గురించి మనం ఆలోచించాలి. చాలామందికి రిటైర్మెంట్ లైఫ్, వృద్ధాప్యము, కొంత వయసు వచ్చింది అనగానే ఒక రకమైనటువంటి ఒక నిస్తేజము ఒకటి వస్తుంటుంది. మరి దాన్ని పారదోలాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక సంతోషమైన జీవించే హక్కు ఉంది, ఒక డిగ్నిటీతో జీవించేటటువంటి హక్కు ఉంది. అది ఎందుకో తెలియదు కానీ ఏ సమాజంలో అయినా సరే, ఇక్కడే కాదు ప్రపంచంలో ఎక్కడైనా సరే, ఒకసారి కొంత వయసు అయిపోయిన తర్వాత మనం the so called senior citizens, అందరూ senior citizens one or the other day, I'm also nearing the senior. ఆ సీనియారిటీ వస్తే ఎక్కువ గౌరవం ఇవ్వాలి. ఆ సీనియారిటీ ఎక్కువ గౌరవం కంటే వాళ్ళకి వాళ్ళే కొంత ఆత్మన్యూనత భావం ఒకటి రావటము, ఏం పోతాంలే అనుకోవటము, ఇంకేముంది అయిపోయింది లైఫ్. ఏమైపోలేదు లైఫ్. అసలు నన్ను అడిగితే ఉద్యోగాలు చేసే వాళ్ళకి కానీ వ్యాపారాలు చేసే వాళ్ళకి దాంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాతే జీవితం స్టార్ట్ అయింది. If really there is life, the life is for me like my other judicial officers. ఇక్కడ ఉండే వాళ్ళందరికీ మాకు లైఫ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే మేము ఆలోచిస్తున్నాం రిటైర్డ్ అయిపోతే లైఫ్ స్టార్ట్ అవుతుంది అనేసి. అప్పుడు దాకా లైఫ్ లేనట్లే, లైఫ్ అప్పుడే స్టార్ట్ అవుతుంది. ఆ లైఫ్ను చక్కగా ఎంజాయ్ చేయాలంటే, ఆ లైఫ్లో మనం అనుకున్నది సాధించాలంటే ఒక పెద్ద ప్రతిబంధకం ఏంటంటే non cooperation from other sectors including members of family. కుటుంబంలో కూడా ఎవరికి వాళ్ళు బిజీ అయిపోతారు, పిల్లలు బిజీ అయిపోతారు, మనవరాళ్ళు బిజీ అయిపోతాడు, కొడుకు ఉద్యోగం చేస్తుంటాడు, కోడలు ఉద్యోగం చేస్తుంటుంది, లేకపోతే ఇంట్లో పని చేస్తూ ఉంటుంది. మనకు మనం ఏమన్నా చేయాలన్నా చేయగలిగేటువంటి పరిస్థితి ఉండదు. ఒక్క అడుగు బయట వేసి వారంలో ఒకటో రెండో రోజులు వచ్చి సంఘటితంగా ఉండేటువంటి సీనియర్ సిటిజన్స్ కలిసి కూర్చొని ఆలోచిస్తే మేము అందరం చేసే కంటే మీరు చాలా ఎక్కువ చేయగలరు. మీకు అనుభవం ఉంది, మీకు సమర్థత ఉంది, మీకు అన్ని రకాలైన ఆత్మస్థైర్యం ఉంది. అన్నిటికంటే మీ ఎక్కువగా నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకునేటటువంటి విజ్ఞత ఉంది. నేను ఎప్పుడైనా ఎప్పుడు ఆలోచిస్తుంటాను, ఒక నిర్ణయం, ఒక పెద్ద నిర్ణయాలు ఏమన్నా తీసుకోవాలన్నా ఆఫీస్లో కానీ లేదా ఇంకెక్కడైనా కానీ, పెద్ద ఒక యంగ్ మ్యాన్తో పాటు ఒక సీనియర్ పర్సన్ ఉంటే will take correct decision. అక్కడ వాళ్ళ విజ్ఞత ఉపయోగపడుతుంది, ఇక్కడ వీళ్ళకు ఉండేటువంటి అవసరము, లేటెస్ట్గా వాళ్ళకు ఉండేటటువంటి పరిస్థితి చక్కగా ఒక యంగ్ మ్యాన్ ఉంటాడు, ఒక సీనియర్ మ్యాన్ ఉంటారు. ఇట్లా కాదు బాబు, అట్లా జరగవు, మా అనుభవం చెప్తుంది అని. ఆ అనుభవాన్ని మరి ఇంతగా సాధించుకున్న అనుభవాన్ని that should not go waste, అది వేస్ట్ కాకూడదు.
ఇంట్లోనే కూర్చుంటే ఖచ్చితంగా అది వేస్ట్ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు కూడా మనం 10 మందిలో కలిసి ఉంటే ఎంత సంతోషంగా ఉంటాము. అన్నిటికంటే మీరు ఈ సమాజానికి ఇవ్వాల్సింది చాలా ఉంది. చాలామంది అంటారు, మీరు ఇక్కడికి వచ్చి ఏంటి మమ్మల్ని ఇవ్వమంటాను. ఎస్, మిమ్మల్ని ఇవ్వమంటాను, ఎందుకంటే మీకు ఆ శక్తి ఉంది. You don't deserve any kind of sympathy, you don't need. You have dignity, you have మీకు గౌరవం, చాలా గౌరవం ఉంది. మరి నేనే కాదు, చాలామంది మళ్ళీ మీకు ఇళ్లలో వాళ్ళు కూడా బంధువులు కానీ, కుటుంబాల్లో ఉండేవాళ్ళు కానీ, వాళ్ళ వాళ్ళ పనుల్లో అటు ఇటు తిరుగుతూ మిమ్మల్ని ఇమీడియట్గా రికగ్నైజ్ చేయకపోయినా అవసరం వచ్చినప్పుడు నాన్న అడుగుదాం, అవసరం వచ్చినప్పుడు మనం మన తాతయ్యని అడుగుదాం, అవసరం వచ్చినప్పుడు మన బాబాయ్ని అడుగుదాం అనేటటువంటి ఒక అవసరం మీరు గమనించే ఉంటారు. ఎందుకంటే ఒక కుటుంబంలో పెళ్లి జరగనివ్వండి, మీరు లేకుండా మీ కుటుంబంలో ఫస్ట్ వచ్చి మిమ్మల్ని అడుగుతారు. ఒక పెళ్ళికి పోండి, మీ చుట్టూతోనే ఉంటారు. అది మనం రికగ్నైజ్ చేయాలి. మనకు కుటుంబంలో, సమాజంలో మంచి గౌరవం. మరి మెడికల్ క్యాంప్ అవసరం అంటే మీ అందరు చక్కగా you can walk into hospital, you can go to ఇక్కడ ఉండేటువంటి హాస్పిటల్ అజారా, రోహిణి పోగలరు. కానీ పోరు. ఎందుకు పోరంటే అలసత్వం, నిర్లక్ష్యం. అందరూ కలిసి ఉన్నప్పుడు అందరం పోదాం, it's like అందరం గ్రూప్ లో ఒకటి చేసుకున్నట్లుగా ఉంటుంది. నేను మా కోర్టులో కూడా పెడతాను, మెడికల్ క్యాంప్ పెడతాను. ఎందుకంటే మా స్టాఫ్ వీళ్ళంతా వాళ్ళు మంచి చక్కగా రియంబర్స్మెంట్ ఉంటుంది వాళ్ళకి, వాళ్ళకి అడిక్వేట్ మీన్స్ ఉంటాయి. కానీ వాళ్ళు పోరు, హాస్పిటల్కి పోరు. హాస్పిటల్కి పోతే ఒకరోజు సెలవు వేస్ట్ అవుతుంది, ఆదివారాలు డాక్టర్లు దొరకరు, పోరు. అట్లానే మీలో కూడా చాలామంది హాస్పిటల్కి పోవాలంటే ఒక తోడు ఉండాలనో, పక్కన ఎవరో ఒకళ్ళు కూర్చోవాలనో, లేకపోతే ఎవరైనా మనకు తెలిసిన డాక్టర్లు ఉంటే బాగుంటుందనో అనుకుని చాలామంది ఆలోచించి అసలు పోవటం మానేస్తారు. ఒక చిన్న మెడికల్ క్యాంప్, మనకేం పెద్ద పెద్ద సమస్యలు ఏమి ఉండవండి. మొన్ననే రిటైర్ అయింది, 5-6 సంవత్సరాలు అయింది, అదే 10 ఏళ్ళు అయింది, అంతేగా, పెద్ద సమస్యలే ఉండవు. కాకపోతే డాక్టర్ వచ్చి చూసి, ఆ మేడం గారు వచ్చి everything is all right, you are very good అనగానే will get much, ఎంత శక్తి వస్తుందో, ఏనుకు వచ్చిన శక్తి వస్తుంది. అంత శక్తి రావాలంటే ఆమె రావాలి ఇక్కడికి. అదే ఇందాక చెప్పాను ఉషా మేడం అంటే ఆమె వాళ్ళు చూసి చెప్తే అదొక సంతోషం. అదే మనం డాక్టర్లం కాదు కదా, నాకు కూడా ఎట్లా అనిపిస్తుంది అంటే నేను కూడా నీరింగ్ the senior citizen అంటే ఎప్పుడు నేను ఆలోచిస్తూ ఉంటాను ఎక్కువగా నా
ఈరోజు జరిగినటువంటి ఈ యొక్క సీనియర్ సిటిజన్స్ మెడికల్ క్యాంప్కి వచ్చినటువంటి సీనియర్ జడ్జి గారికి ఈ యొక్క సీనియర్ సిటిజన్స్ ఫోరం మరియు అక్కడికి వచ్చినటువంటి సీనియర్ సిటిజన్స్ అందరు కలిసి వారి చిన్న సత్కారం చేశారు. సీనియర్ సిటిజన్స్కి ఈ యొక్క జడ్జి గారు చెప్పినటువంటి మాటలతో ఎంతో ధైర్యాన్ని మాకు వచ్చిందనేటువంటి భావన వీరు వెలిబుచ్చారు. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలను తరచుగా నిర్వర్తించాలని కార్మిక కర్షక భారతి కోరుతూ ఇలాంటి డే కేర్ సెంటర్స్ ఒక విశాలంగా ఒక మంచి సొంత భవనంతో విశాలమైనటువంటి భవనంలో ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం ప్రభుత్వం ఏర్పాటు చేయాలని కోరుతుంది.